అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అలసిన వారికి ఊరడించు మాటలలో ఉన్నటువంటి సెప్టెంబర్ ఒకటో తారీఖున వాక్యంను మనం ఈరోజు చదువుకుందాము. సహోదర ప్రేమ నిలువరముగా ఉండనీయుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఒకటవ వచనము. ఇక్కడ నేను ఉన్నది ఉన్నట్లుగా చదవకుండా ఇది నాకు ఎంతవరకు అర్థమైనది అన్నది కూడా మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. దేవుని ఇంటి నిర్మాణంలో ఎటువంటి భాగమును తీసుకొనవలెనో అనేకులు ఎరుగరు. ఎరుగరు అంటే తెలియదు అని. దేవుని ఇంటి నిర్మాణము అని అంటే మనము దేవుని కొరకు పనిచేయాలి, దేవుని ఇంటిలో ఆత్మలను సంపాదించే వారముగా ఉండాలి, ఒకరిని రక్షణలోనికి తీసుకొని వచ్చే వారంగా ఉండాలి అన్నది ఇక్కడ తెలియచేస్తున్నారు. ఆ విషయం చాలామందికి తెలియదంట. ఆదివారంన ఏదో ఒక ప్రార్థనా స్థలానికి వెళ్ళి ఏదో ఒక వర్తమానం వినినా చాలు అని అనుకుంటారంట. అంతే కదా, ఇప్పుడు ఉన్న క్రైస్తవులుగా ఉన్నటువంటి వారు నేను ఆదివారము ఏదో ఒక చర్చికి వెళ్ళాలి, ఆ చర్చిలో ఒక వర్తమానం విని ఇంటికి రావాలి, ఇంక ఇదే నేను క్రైస్తవ జీవితంను జీవిస్తున్నాను అని అనుకుంటారు. కానీ దేవుని ఇంటి నిర్మాణంలో మనము పనిచేసే వారంగా ఉండలేమన్నమాట. మనము అనుభవం ద్వారా మరియు దేవునిపై ఆధారపడుట ద్వారా దేవుని ఇంటి నిర్మాణంలో మన భాగమును తెలుసుకోగలం. ఏ విధంగా తెలుసుకుంటామంట? మనము అనుభవం ద్వారా మరియు దేవునిపై ఆధారపడడం, ఈ రెండిటి ద్వారా దేవునిపై మనము ఆధారపడము, అలానే దేవునిలోని మనం నడిచేటప్పుడు మనకి కలిగేటటువంటి శ్రమలు, బాధలు అటువంటివి ఉంటాయి కదా, ఆ అనుభవాల ద్వారా కూడా దేవుని యొక్క ఇంటి నిర్మాణంను మనము తెలుసుకోగలుగుతాము. ఇది నేర్చుకోవడానికి చాలా సంవత్సరములు పట్టవచ్చు, కానీ తప్పకుండా మనము నేర్చుకోవాల్సిందే. ఇది ఒక్కొక్కసారి చాలా సంవత్సరాలు పడుతుందంట దేవుని ఇల్లుని మనం నిర్మించడానికి, కానీ తప్పకుండా నేర్చుకోవాలి అని చెప్తున్నారు. ప్రభువు గృహమును కట్టుచున్నప్పుడు మనము ఆయన జత పనివారము మరియు భాగస్వాములము. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒక గృహమును కడుతున్నాడు. ఆ గృహానికి మనము జత పనివారముగా భాగస్వాములుగా మనమున్నాం. అంటే ఇతరులని దేవునిలోనికి తీసుకొని రావడము, వారి శ్రమలు, బాధలు, కష్టములు అన్నిటిలో నుంచి విడిపించబడి నా ప్రభువు రక్షిస్తాడు అని చెప్పేసి వారిని పరిచయం చేసి మనం వారికి రక్షణను దేవుని దగ్గరికి తీసుకొని రావడము అన్నది మనం అందులో జతపని వారముగా భాగస్వాములుగా ఉంటాము. మన ప్రేమ, సాక్ష్యము మరియు సమర్పణల ద్వారా ఆయన మనకు అనేక మంది ఆత్మీయ పిల్లలను అనుగ్రహించును. ఏ విధంగా మనకు ఆత్మీయ పిల్లలను అనుగ్రహిస్తాడు అనని చెప్తున్నారు. అది ఎలా అంటే మనము ఇతరులను ప్రేమించే మాటలను బట్టి, మన సాక్ష్యాన్ని బట్టి మరియు మన సమర్పణ జీవితాన్ని బట్టి మనము అనేక మంది ఆత్మీయ పిల్లలను మనము కలుగుతాము, మన అనేక మంది ఆత్మీయ పిల్లలను మనము పొందగలుగుతాము. మన ఆత్మీయ పిల్లలు కూడా దేవుని యందు ఎదుగుచు, అంటే మనం ఎవరైతే బిడ్ దేవుని బిల్ పిల్లలుగా మనము ఎవరినైతే మనము తీర్చిదిద్దుతామో వారు కూడా దేవుని యందు ఎదుగుచు ఆయనతో నడిచేటప్పుడు మన సంతోష ఆనందములు మరియు బలము అధికమవుతాయి. అంతే కదా. ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మనము శారీరకంగా కన్నటువంటి పిల్లలు ఎదుగుతూ ఉన్నప్పుడు, వాళ్ళు నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళని మనం చూసి ఎంతో సంతోషంగా ఎంతో ఆనందభరితలమవుతాం. అలానే ఆత్మీయ జీవితంలో మనం ఎవరైతే మనము మన ద్వారా దేవుని పిల్లలుగా మనకి అనుగ్రహించబడినటువంటి ఆత్మీయ పిల్లలు దేవునిలో ఆత్మీయంగా ఎదుగుతూ దేవునిలో అంతగా నడుచుకుంటూ ఉండడం వల్ల వాళ్ళను చూసి మనము బలంను సంతోషాన్ని పొందగలుగుతామంట. అపోస్తులుడైన పౌలు తెస్సలోనికలోని విశ్వాసులకు మీరే నా మహిమ అని రాసెను. పౌలు ఏం చేశాడు? తెస్సలోనికలో ఉన్నటువంటి వాళ్ళకి మీరే నా మహిమ అని రాశాడంట. అంటే దేవుని బిడ్డలుగా ఉన్నటువంటి వారే ఆయనకు మహిమ అని చెప్పేసి పౌలు గారు రాశారు. వారి మధ్యలో ఉన్నప్పుడు, అంటే తెస్సలోనికల సంఘంలో ఉన్నప్పుడు అతడు ఎన్ని శ్రమలకు గురి అయ్యాడో అవన్నీ మర్చిపోయాడు. ఎందుకు మర్చిపోయాడు? ఆ శ్రమలన్నింటి ద్వారా అక్కడ కొంతమంది ఆత్మీయమైనటువంటి పిల్లలను ఆయన పొందగలిగాడు. కాబట్టి ఆ బాధలు, ఆ శ్రమలు అవన్నీ మర్చిపోయాడంట. దేవుని ఇంటి నిర్మాణంలో మన భాగమును ఆత్మలను సంపాదించుట ద్వారా, అనగా సజీవ రాళ్లను యేసుక్రీస్తు ప్రభు యొక్క పోషణలో ఎదిగింప చేయుచున్నప్పుడు, కీర్తనలు నూట ఇరవై ఏడవ అధ్యాయము నాలుగు ఐదు వచనముల ప్రకారము మన విషయంలో కూడా అది నిజమవుతుంది. మనం కూడా ఆ విధంగానే ఆత్మీయమైన బిడ్డలను సంపాదించుకున్నప్పుడు, అంటే దేవుని ఇల్లు నిర్మాణంలో మనము కూడా సహకరించినప్పుడు, సజీవ రాళ్ళు అననంటే ఆత్మీయ బిడ్డలు అన్నమాట. వారిని మనం సంపాదించుకున్నప్పుడు, ప్రభువు యొక్క పోషణలో ఎదిగింప చేయుచున్నప్పుడు, వారిని మనం సంపాదించడం మాత్రమే కాదు, వాళ్ళని ప్రభువు యొక్క పోషణలో ఎదిగే విధంగా మనం వారికి సహకరించాలంట. ఎవరైతే మనం దేవునిలోనికి ఒక వ్యక్తిని తీసుకొని వస్తామో అతను దేవునిలో స్థిరపడిన తర్వాత దేవునిలో ఎదిగే విధంగా అతను కూడా ఒక మంచి దేవుని అనుసరించే వ్యక్తిగా ఆత్మీయ జీవితం ఎదిగే విధంగా మనం చేయాలి అన్నది ఇక్కడ నేర్పిస్తూ ఉన్నారనమాట. అది చూసినప్పుడు మనకి సంతోషం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. కొన్నిసార్లు వర్తమానాల ద్వారానే కాకుండా సాక్ష్యాల ద్వారా, ఒక్కొక్కసారి నేను వాళ్ళకి వర్తమానం చెప్పాలా, వాళ్ళకి వర్తమానం చెప్పి నేను వాళ్ళకి మెసేజ్ చెప్పి వాళ్ళని దేవుళ్ళలోనికి నడిపించాలా అని చెప్పేసి కొంతమంది అనుకుంటూ ఉంటాం. కానీ వర్తమానాల ద్వారా మాత్రమే కాకపోయినప్పటికీ మీ సాక్ష్యము అంటే దేవుడు మీ జీవితంలో ఏ కార్యం చేశాడు, ఏ విధంగా దేవుడు మీ జీవితంలో ఒక సాక్ష్యం మీ జీవితంలో ఖచ్చితంగా ఒక క్రైస్తవుడిగా ప్రతి ఒక్కరికి దేవుడు ఒక సాక్ష్యమును ఖచ్చితంగా ఇస్తాడు. ఆ సాక్ష్యము ద్వారా ఇతరులకి అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మీకు ఆ జీవితంలో ఎదురయ్యే పరిస్థితి ఏదైతే ఉందో అటువంటి పరిస్థితులు ఎదుటి వాళ్ళల్లో కూడా ఉన్నప్పుడు మీ సాక్ష్యం ద్వారా మీకు దేవుడు చేసిన క్రియ ద్వారా ఎదుటివారికి చేసినప్పుడు వారు కూడా ఆదరించబడతారు, బలపరచబడతారనమాట. దాని ద్వారా మనము దేవునిలోకి ఆత్మలను రక్షించే విధంగా మనము చేస్తాము. దయచూపించే కార్యముల ద్వారా కూడా ఆత్మల రక్షణ జరుగును. మన సాక్ష్యాల ద్వారా కూడా, ఓన్లీ వర్తమానాల ద్వారా మాత్రమే కాదు కానీ మన సాక్ష్యాల ద్వారా కూడా ఆత్మల రక్షణ కార్యం అన్నది జరుగుతుందంట. ఇక్కడ నేను ఎగ్జాంపుల్గా నా పర్సనల్ నేను చెప్తున్నాను, ప్రస్తుతం ఇప్పుడు జరిగినటువంటిది. ఇక్కడ ఆయన భక్త్ సింగ్ గారు ఆయన జీవితంలో జరిగిన పర్సనల్ చెప్పారు, కానీ నేను కూడా నా పర్సనల్ చెప్తున్నాను. నిన్న నేను ఒక నిన్న కాదు ఈరోజు మార్నింగ్ ఒక షార్ట్ నేను పెట్టాను అనమాట. Bible Patana Samayamu ఇదే ఛానల్లో షార్ట్ పెట్టినప్పుడు ఏంది ఏంటి అంటే నా జీవితంలో ఒక మ్యారేజ్ అయ్యి ఒక టెన్ ఇయర్స్ అయింది. టెన్ ఇయర్స్ అయినా కూడా నాకు పిల్లలు లేరు. లేకపోయినప్పుడు దేవుని మీద ఆధారపడినప్పుడు నాకు బిడ్డలు కలిగారు అని చెప్పేసి ఒక షార్ట్ వీడియో ద్వారా నేను పెట్టినప్పుడు ఒక సిస్టర్ చూసి నాకు కూడా సేమ్ టెన్ ఇయర్స్ అయిందండి, పిల్లలు లేరు, మీ మెసేజ్ మీ సాక్ష్యం అది చూసినప్పుడు నేను బల బలపరచబడ్డాను, నాకు కూడా బిడ్డలు కలుగుతారన్న నమ్మకం నాకు వచ్చింది అని చెప్పేసి తను మెసేజ్ పెట్టిందనమాట. నేను అది చూ ఆ మెసేజ్ చదివి ఇప్పుడు నేను ఇది చూస్తున్నప్పుడు నిజంగానే మన వర్తమానాలు చెప్పడం ద్వారా కాదు కానీ మనం సాక్ష్యాన్ని పంచుకోవడం ద్వారా కూడా ఎదుటివారు బలపరచబడతారు, ఆదరించబడతారు అన్నది నా ఎక్స్పీరియన్స్లో ప్రస్తుతం ఇప్పుడున్న ఎక్స్పీరియన్స్లో నేను తెలుసుకోగలిగాను. అది చాలా సంతోషము. నేను ఆ సిస్టర్కి కూడా చెప్పాను, మీకు ఖచ్చితంగా మీకు పిల్లలు పుడతారు, ఖచ్చితంగా నేను ప్రేయర్ చేస్తాను అని చెప్పేసి చెప్పాను. నిజంగా దేవుడు ఎంత చక్కగా మాట్లాడే దేవుడు, మన హృదయంలో ఉన్నటువంటి బాధను తీసివేసే దేవుడు అనమాట. నిజంగా నా జీవితంలో చాలాసార్లు చాలాసార్లు కృంగిపోయిన పరిస్థితుల్లో, బా బాధపడుతూ ఉన్న పరిస్థితుల్లో అదే సమయంలో దేవుడు వాక్య ఇతరులతో వాక్యము ద్వారా మాట్లాడి నన్ను బలపరిచి ధైర్యపరిచాడనమాట. అదే ప్రకారంగా మీ జీవితాలలో కూడా ఏదో ఒక సాక్ష్యం దేవుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఆ సాక్ష్యాన్ని ఇతరులతో పంచుకోవడం ద్వారా అదే పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి మోటివేషన్గా ఉంటుంది. తప్పకుండా దేవుడు వారికి కూడా సహాయం చేసి ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు తెప్పించి వారి జీవితాలలో కూడా సంతోషంను నింపగలుగుతారనమాట.
నాకు అదే అనిపించింది. ఇప్పుడు ఈ వాక్యంలో నేను చదవడం ద్వారా దేవుడు మనతో ఇలా మాట్లాడతాడు, కళ్ళ ముందు కనిపిస్తున్నట్లుగా ఇలా మాట్లాడతాడు అనని చాలా ఆశ్చర్యంగా ఒక్కొక్కసారి దేవుని కార్యాలు అనిపిస్తాయి. ఇక్కడ భక్త్ సింగ్ గారికి ఉన్నటువంటి విషయాన్ని పర్సనల్గా ఆయన చెప్పారు. ఏంటిదంటే, నా కళాశాల స్నేహితుడు ఒకడు నాతో పాటు టొరంటోలో కలిసి ఉండేవాడు. అతని పేరు మిస్టర్ గ్రీన్. నేను అతని రక్షణ కొరకు ప్రార్థించేవాడను. ఒక ఉదయమున నేను మిస్టర్ గ్రీన్, నీవు రక్షింపబడితివా అని అడిగినప్పుడు అతడు అవును, నేను రెండు వారాల క్రిందటే రక్షణ పొందితనని చెప్పెను. ఎంతో సంతోషంతో ఏ విధంగా రా పొందితివని అడిగినప్పుడు సామాన్యమైన మాటలతో అతడు ఈ విధంగా జవాబిచ్చాడు, మీరు నాకు షేవింగ్ క్రీమ్ మరియు సబ్బు ఇచ్చిన దినానే నేను రక్షణ పొందితిని అని. అది చాలా చిన్న విషయం. మనకి ఒక్కొక్కసారి షేవింగ్ క్రీమ్ ఇచ్చి సబ్బు ఇచ్చడం ద్వారా రక్షణ పొందడం ఏంటి అని చాలా తప్పుగా, అదే చాలా చిన్నగా తక్కువగా అనిపిస్తుంది అనమాట. కానీ అక్కడ చెప్తున్నారు, నేను నా స్నేహితునికి సబ్బు లేకుండా గడ్డం గీసుకునే గీసుకునినప్పుడు ఎట్లు అతనికి గాయమైనదో చూచి నా క్రీమ్ మరియు సబ్బు ఇచ్చాను. అతను సబ్బు లేకుండా గడ్డం గీసుకున్నప్పుడు తనకి బ్లడ్ కారిందంట. అది అతను చూసి ఏం చేశాడు, అతనికి హెల్ప్ చేసి తన సబ్బును అతనికి ఇచ్చాడు. దాని ద్వారా ఆ క్రీమ్ రా ఆ క్రీము ఆ సబ్బు ఇవ్వడం ద్వారా అతను రక్షణలోనికి వచ్చాడంట. ఎంత చిన్న విషయం కదా ఇది. ఆ మంచి క్రియ ద్వారా మిస్టర్ గ్రీన్ రక్షణ పొందెను. మనం చేసే మంచి చిన్న చిన్న మంచి పనుల ద్వారా పనుల ద్వారా కూడా ఇతరులు రక్షణలోనికి వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది అని చెప్పేసి ఇంత చిన్న విషయాన్ని కూడా ఇక్కడ పొందుపరచడం జరిగిందనమాట. అది చిన్న విషయమే కానీ అద్భుతమైన రక్షణను గూర్చి నేను చెప్పినది నిజమని అతడు గ్రహించాడు. ఆ రక్షణ అన్నది ఎటువంటిదని అతడు చెప్పే ని నిజాన్ని అతను గ్రహించాడనమాట. మనం కూడా ఎవరినైనా బాధల్లో లేక వేదనలో ఆదరించినప్పుడో లేక దర్శించినప్పుడో ప్రభు మన ద్వారా తన గృహమును కట్టును, మన ద్వారా తన గృహాన్ని కడతాడు. కాబట్టి మనం ఏం చేయాలి, ఎవరైనా బాధల్లో ఉన్నా లేకపోతే వేదనలో ఉన్నప్పుడు మన సిచ్యువేషన్, మనకి అంతకుముందు ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగి అదే సిచ్యువేషన్లో ఎవరైనా ఉండి బాధలలో ఉన్నప్పుడు సే వేదనలో ఉన్నప్పుడు వారికి ఆ మాటలను ఆదరించడం ద్వారా వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని దర్శించి ఆ మాటల ద్వారా వాళ్ళని మోటివేట్ చేసి, నా జీవితంలో కూడా ఇదే సిచ్యువేషన్ జరిగింది, మీ జీవితంలో కూడా ఖచ్చితంగా దేవుడు కార్యం జరిగిస్తాడు, నా జీవితంలో జరిగించిన దేవుడు మీ జీవితంలో కూడా జరిగిస్తాడు అని చెప్పేసి వారిని ఆదరించినప్పుడు, వాళ్ళని ధైర్యపరిచినప్పుడు దేవుని గృహాన్ని కట్టేవారంగా మనం ఉంటామంట. కాబట్టి ఈరోజు మనం నేర్చుకున్న విషయం ఇది అని మీరందరూ గ్రహిస్తారు అని నేను నమ్ముతూ విశ్వసిస్తూ, ఖచ్చితంగా మీరు దేవుని గృహం కట్టే విషయంలో హెల్ప్ చేస్తారు, జత పని వారుగా ఉంటారు అని చెప్పేసి విశ్వసిస్తూ ప్రైజ్ the lord, amen.